Hi hello friends, welcome back to my channel. నేనైతే మన బీచ్ రోడ్లోని ఒక ఎగ్జిబిషన్ వైరల్ అవుతుందని తెలిసి ఈ ఎగ్జిబిషన్కి అయితే వచ్చేసాను. అవుట్ సెటప్ అయితే మంచిగా ఉంది. సో ఇక్కడ టికెట్ కాస్ట్ వచ్చేటప్పటికి హండ్రెడ్ రూపీస్ అనమాట. సో మేమైతే టికెట్ తీసుకుని లోపలికి ఎంటర్ అయ్యాం. చాలా ఎగ్జైట్మెంట్గా అయితే నేను వెళ్ళాను, ఎందుకంటే నేను ఎప్పుడైతే జలకన్యాని అయితే చూడలేదన్నమాట. సో ఆ జలకన్యాని చూడడానికి అయితే నేను ఎగ్జైట్మెంట్గా లోపలికి వెళ్ళాను. సో లోపలికి ఎంటర్ అవ్వగానే డిఫరెంట్ డిఫరెంట్ స్టాల్స్ అయితే మాకు కనిపించాయి. సో ఇక్కడ లేడీస్, మెన్స్, కిడ్స్ కావాల్సిన ఐటమ్స్ అన్నీ దొరుకుతున్నాయి. చాలా అంటే చాలా స్టాల్స్ అయితే పెట్టారు. సో స్టార్టింగ్ వచ్చేసి మేము గర్ల్స్ కాబట్టి మాకు గర్ల్స్ యాక్సెసరీస్ కావాలి కాబట్టి మేమైతే ఈ స్టాల్లోకి వచ్చేసాం. సో ఇక్కడ beautiful beautiful key chains, hand bags, different varieties of hand bags, చాలా టాయ్స్ ఇలా అన్నీ ఉన్నాయన్నమాట. సో ఫోన్కి కావాల్సిన phone cases, goggles and wallets చాలా దొరుకుతున్నాయి. సో ఎగ్జిబిషన్స్లోని మనకి different varieties of collections collect చేయాలంటే మనం ఎగ్జిబిషన్లో అయితే దొరుకుతాయి అన్నమాట. సో not only ఇవన్నమాట, home decoration items, kitchen ware items అన్ని స్టాల్స్ ఉన్నాయి. అండ్ పికెల్స్, టాటూస్ చాలా అంటే చాలా. సో చూస్తున్నారు కదా, డిఫరెంట్ డిఫరెంట్ స్టాల్స్ అన్నీ నేను different different varieties of things అన్నీ కూడా వీడియోని కవర్ చేశాను అనమాట. సో గర్ల్స్కి కావాల్సిన కలెక్షన్ అన్నీ ఇక్కడైతే దొరుకుతాయి. మంచి మంచి ఇయర్ రింగ్స్ అన్నీ చాలా బాగున్నాయి అన్నమాట. సో ఈ విషయానికి ఇలా వస్తే కొన్ని గేమ్స్ స్టాల్స్ కూడా ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్. సో గేమ్స్ ఆడడానికి ప్రతి దానికి ఫిఫ్టీ రూపీస్ లాగా ఛార్జ్ చేస్తున్నారనమాట. Like ball game and shoot, like different different games అయితే కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట స్టాల్స్ అన్నీ. సో మనం తినడానికి కూడా స్టాల్స్ ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ ఫుడ్ ఐటమ్స్ కూడా ఇక్కడ దొరుకుతున్నాయి. సో ఇవన్నీ ఇలా వస్తే నేను మొత్తం స్టాల్స్ని అయితే ఏమేమి స్టాల్స్ అయితే అక్కడ పెట్టారో సో నేను అవైతే అన్నీ కవర్ చేశాను. So stationery item, books, pens అన్ని వెరైటీస్ అయితే ఇక్కడ దొరుకుతున్నాయి. సో ఇవన్నీ వచ్చేసి ఇవన్నీ వచ్చేటప్పటికి గేమ్ స్టాల్స్ అనమాట. మేమైతే ఆఫ్టర్నూన్ వచ్చాం కాబట్టి సో క్రౌడ్ అయితే లేదనమాట. సో ఇంకా అక్కడక్కడ ఉన్న వర్క్ని అయితే వీళ్ళు కంప్లీట్ చేస్తున్నారు. గేమ్స్ కూడా, గేమ్ స్టాల్స్ కూడా చాలా ఉన్నాయన్నమాట. అండ్ ఇవి వచ్చేటప్పటికి రైడ్స్. సో ఈ రైడ్స్ అన్నీ చూస్తున్నారా, డిఫరెంట్ రైడ్స్ కూడా ఉన్నాయి. ఒక్కొక్క రైడ్కి ఒక్కొక్క కాస్ట్ లాగా వీళ్ళు ఛార్జ్ చేస్తున్నారనమాట. సో ఈ థీమ్ వచ్చేటప్పటికి కాశ్మీరీ థీమ్ అనమాట. సో మనమైతే కాశ్మీర్ వెళ్ళాం కానీ just we can feel it కదా. సో అందుకు మేమైతే ఎంజాయ్ చేసేసాము. ఇది వచ్చేటప్పటికి ఇప్పుడు ఎంట్రన్స్ ఆఫ్ the టనల్ అనమాట. ఈ టనల్లోకి వెళ్ళడానికి ఈ కేవ్స్ లాంటి లోపల నుంచి అయితే మనం వెళ్తామన్నమాట. సో చూడండి, నేనైతే చాలా అంటే చాలా ఎగ్జైట్మెంట్గా వెళ్ళిపోయాను. ఎందుకంటే నేను ఆ లోపల మెర్మెడ్ చూడడానికి నేను కేవలం అంత ఎగ్జైట్మెంట్గా వెళ్ళాను అనమాట. బట్ నాకు లాస్ట్లో తెలిసింది ఏంటంటే ఈ మెర్మెడ్ పెట్టడానికి ఇంకా టైం అయితే పడుతుందంట. సో వాళ్ళు ఎగ్జాక్ట్గా అది ఎప్పుడు పెడతారు అనేది వాళ్ళు చెప్పట్లేదు. బట్ అందరూ హాలిడేస్ ఫెస్టివ్ సీజన్ కాబట్టి ఎంజాయ్ అయితే చేసేస్తున్నారనమాట. సో స్టార్టింగ్ ఎంట్రన్స్ అయితే ఇలా welcome to Kashmiri Jalkanya Expo two thousand twenty five అని ఇలా వాళ్ళు సెటప్ వేశారు. సో లోపల అయితే ఒక టనల్లో నుంచి వెళ్తున్న ఫీలింగ్ అయితే నేను మంచిగా ఇచ్చేసాను అనమాట. ఎందుకంటే చాలా కూల్గా ఏసీస్ పెట్టి మంచిగా ఇక్కడైతే బాగుందన్నమాట. చాలా కూల్గా అనిపించింది. నేనైతే మంచి ఎగ్జైట్మెంట్గా లోపలికి వెళ్ళిపోయాను. సో చూస్తున్నారు కదా, ఇది ఒక టనల్ అనమాట. ఇటు సైడ్ సెటప్ వచ్చేసి ఇది జల్కన్యా సెటప్ అని చెప్పారు. అండ్ అటు సైడ్ చూస్తుంటే మనకి కాశ్మీరీ సెట్స్ అయితే వాళ్ళు అరేంజ్ చేశారనమాట. లైక్ అక్కడక్కడ యాపిల్ ట్రీస్ని సెట్ చేసి లైక్ ఒక హౌసెస్ లాగా అలా మంచు కొండల్లాగా ఇక్కడ ఫీల్ అయినట్టు వీళ్ళు సెట్ చేశారనమాట. సో హండ్రెడ్ రూపీస్కి నాకైతే వర్త్ అనిపించింది. ఎందుకంటే ఇంత మంచి ప్లేస్ని మనం విజిట్ చేయడానికి హండ్రెడ్ రూపీస్ అంటే బెనిఫిట్ అనే అనిపించింది అనమాట. బట్ ఒక్కటి నేను ఏం బాధపడ్డానంటే జలకన్యాని చూడలేకపోయాను. ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే ఈ జలకన్యాని పెట్టాక అయితే వెళ్ళండి, ఎందుకంటే అందరికీ హండ్రెడ్ రూపీస్ అంటే కొంచెం కష్టమే కాబట్టి. సో థింక్ చేసుకుని వెళ్ళండి. ఇది ప్రజెంట్ హాలిడేస్ కాబట్టి పిల్లలతో ఎంజాయ్ చేయడానికి అయితే బాగుంటుందని చెప్పి అందరూ లోపలికి అయితే వెళ్ళిపోతున్నారు. బట్ నేనైతే ఒకటి సజెస్ట్ చేస్తాను, మనం ఈవినింగ్ టైం వెళ్తే ఇవేవి మనం కవర్ చేయలేమన్నమాట. ఫుల్ రష్ అంటే చాలా రష్గా ఉందన్నమాట. So better to go afternoon. ఇది టూ ఓ క్లాక్ నుంచి టెన్ ఓ క్లాక్ వరకు దీన్ని అలౌ చేస్తున్నారు. సో ఎవరు మిస్ అయితే కాకండి, పిల్లలు అయితే చాలా అంటే చాలా ఎగ్జైట్ అవుతారు. సో చూస్తున్నారు కదా, మొత్తం వీడియోని అయితే చూసేయండి ఇక్కడ ఏమేమి పెట్టారు అనేది.
ఇవి వచ్చేటప్పటికి రైడ్స్ అనమాట. ఇవి నైట్ టైం అయితే ఫుల్ లైటింగ్తో ఉంది. సో నేను నేను night view and afternoon view కూడా పెట్టాను అనమాట. సో చూడండి, అన్నిటికీ టికెట్ కాస్ట్ అయితే ఉంది. So thanks for watching my video. And ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేనట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. సో ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం, ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching my video and please support me.